Welcome to manrobo. భావోద్వేగంతో కదిలిపోయి కంటతడి పెట్టిన ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు. మొండి గోడలతో మిగిలిపోయిన భవనాలు, పవిత్రమట్టికి ప్రణమిల్లిన సీఎం చంద్రబాబు. నీళ్లలో నానుతున్న పునాదులు చూసి ఆవేదన. ముఖ్యమంత్రి చంద్రబాబు గురువారం రాజధానిలో ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు విస్తృతంగా పర్యటించారు. ఐదేళ్లుగా అక్కడే పడి ఉన్న ప్రజావేదిక శిథిలాలను చూసి ముఖ్యమంత్రి చంద్రబాబు గుండె బరువెక్కింది. మొండి గోడలతో అసంపూర్తిగా మిగిలిపోయిన భవనాలు, చెరువుల్ని తలపిస్తున్న సచివాలయం, హైకోర్టు భవనాల పునాదులు, వాటిలో ఏళ్ల తరబడి నానుతున్న నిర్మాణాలను చూసి చలించిపోయారు. రాజధాని శంకుస్థాపన సమయంలో పలు ప్రాంతాల్లో పుణ్యక్షేత్రాల నుంచి తెచ్చిన మట్టిని చూసి భావోద్వేగానికి గురయ్యారు. రాజధాని నిర్మాణాన్ని తిరిగి కొనసాగించే శక్తిని, సంకల్పాన్ని ఇవ్వాలంటూ పవిత్రమైన ఆ మట్టికి నమస్కరించారు. రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున శంకుస్థాపన సందర్భంగా కలకలలాడుతున్న పవిత్ర స్థలం. సీడ్ యాక్సెస్ రోడ్డు మీదుగా రాజధాని శంకుస్థాపన ప్రదేశానికి చంద్రబాబు చేరుకున్నారు. పవిత్రమైన మట్టి ఉంచిన చోటుకు వెళ్లారు. రాజధాని శంకుస్థాపన దృశ్యాలు కళ్ళ ముందు కదలాడుతుండగా ఆయన భావోద్వేగానికి గురయ్యారు. ఆ మట్టి చుట్టూ ప్రదక్షిణ చేసి ప్రణమిల్లి కొబ్బరికాయ కొట్టారు. ఆ సమయంలో రాజధాని రైతులు ఉద్యమానికి చిహ్నంగా మెడలో ఆకుపచ్చ కండువా ధరించారు. అక్కడి నుంచి ఆయన రాజధాని సమయంలో హోమం చేసిన శాలలోకి చేరుకున్నారు. అప్పటికే అక్కడ పూజలు చేస్తున్న రాజధాని మహిళలు ఆయనకు దిష్టి తీసి హారతులిచ్చారు. ఆయన వారందరినీ ఆప్యాయంగా పలకరించారు. చంద్రబాబు హోమగుండానికి కొబ్బరికాయ కొట్టి నమస్కరించారు. సిఆర్డీఏ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రాజధాని నమూనా చిత్రాన్ని చూపిస్తూ మాట్లాడుతున్న సీఎం చంద్రబాబు నాయుడు.